అందమైన ప్రాంతం. ఇంతకు అది ఎక్కడుంది? Let's watch.
తెలంగాణలో ఉన్న ఏకైక హిల్ స్టేషన్ వికారాబాద్ జిల్లా పట్టణం పక్కన ఉన్నటువంటి అనంతగిరి కొండలు. ఈ అనంతగిరి కొండలు నిజాంల కాలం నుంచి కూడా ఎంతో ప్రసిద్ధిగాంచినవి. అనంతగిరి కొండల్లోనే దీన్ని వికారాబాదు జిల్లా సందర్భంగా దీన్ని పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
అదొక అందమైన అడవి, నగర ప్రజలను ఆకర్షిస్తున్న పచ్చని అరణ్యం. నాటి నిజాం నుంచి నేటి నగర ప్రజల వరకు సేదతీరాలంటే ఈ ప్రాంతాన్నే ఎంచుకుంటున్నారు. అవే అనంతగిరి కొండలు. దక్కన్ పీఠభూమిపై ఉన్న అతి కొద్ది హిల్ స్టేషన్లో.